andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో విచిత్ర పరిస్థితి ఏర్పడింది. అధికారంలో కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం తనదైన శైలి తగ్గింది లేదు. పైగా రోజురోజుకు కూటమి ఆగడాలను చూస్తున్న ప్రజానీకం వైఎస్ఆర్సీపీకి పెద్ద ఎత్తున జై కొడుతూ వస్తున్నారు. అనవసరంగా జగన్ను ఓడించామే అన్న భావన రోజురోజుకు పెరుగుతుందే తప్ప ఎక్కడ కూడా కూటమికి పాజిటివ్ అయ్యే ఆస్కారం కనిపించడం లేదు. చెప్పింది చేయలేకపోవడం, పూరా ఆగం చేసేయడం, 2014 గతంలో ఏ మాదిరి మోసం చేశామో అంతకు మించి chandrababu ఈసారి మోసం చేశాడు అన్న మాట ప్రజానికంలో గ్రౌండ్ లెవెల్లో సైతం వినబడుతున్న తీరు ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో భయం మొదలైందట. అందుకే రంగంలోకి నేరుగా అమిత్ షా దిగబోతున్నట్టు తెలుస్తోంది. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న కూటమి సర్కార్ chandrababu, pawankalyan అలాగే మోదీ, అమిత్ షాలకు ఊహించని షాక్ తగులుతోంది ఏపీ వ్యాప్తంగా. andhra pradesh రాష్ట్రాన్ని పూర్తిగా తమ ఆధీనంలో పెట్టుకోవాలని చూస్తున్న ఎన్డీఏ సర్కార్కు ప్రతి అడుగులో జులుకు తాకుతూనే ఉంది. అందులో భాగంగానే వక్ఫ్ బోర్డు తాజాగా ysrcpparty వ్యతిరేకించడం పెద్ద ఎత్తున వైరల్ అవ్వడం అంతా మనం చూసాం. జగనే మనకి ఇబ్బంది, జగన్ టచ్ చేస్తే మాత్రం అనవసరంగా మొదటికే మోసం వస్తుంది అంటూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చెప్తున్నారట. కూటమి నేతలకు అందుకే ఆయన జోలికి పోకండి, ఆయనను విడిచిపెట్టండి అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. ప్రతి అడుగులో జగన్ను గెలికి గిచ్చుకుంటున్నారు. అనవసరంగా అది మనకే పెను వివాదంగా మనల్నే ముంచేసే కార్యక్రమం అవుతుంది. అందుకే ఏది ఎప్పుడు ఎలా చేయాలన్న దానిపై ఆలోచించండి అంటూ కూడా తెలుగుదేశం పార్టీ జనసేనలపై ఊహించని స్థాయిలో అమిత్ షా కామెంట్ చేసినట్టు తెలుస్తోంది. ఇటీవల వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నియోజకవర్గం వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హెలీప్యాడ్కు ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా జగన్పై ఏదో జరుగుతుంది, ఎక్కడో తేడా కొడుతుంది అన్న వాదన బలపడింది. ఇది ఆ నోట ఈ నోట కేంద్రం దృష్టికి వెళ్ళింది. దీనిపై ఆరాధిస్తున్న కేంద్ర పెద్దలు కూటమి సర్కార్పై ఆగ్రహం చెందారట. ఎప్పుడు కానీ ఇలాంటివి పనికిరావని, ఆవేశపడితే మొదటికే మోసం వస్తుందని, రాజకీయాల్లో ఆవేశం తక్కువ ఆలోచన ఎక్కువ చేయాల్సిన అవసరం ఉందని కూడా కేంద్రం ఎన్డీఏ సర్కార్ తేల్చేసిందట. pawankalyan, chandrababu ఇద్దరు కూడా చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన కాలం ఇది. చెప్పింది చేసే పరిస్థితి లేనప్పుడు ఖచ్చితంగా ప్రజల మన్ననలు మనకు ఉండవు. అలా ఉండనప్పుడు ఏ మాదిరిగా ప్రజల మన్ననలు పొందాలన్న దానిపై ఆలోచించాలి తప్ప ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తిని టార్గెట్ చేసినా, ఆ వ్యక్తిని ఇంకేదైనా గురి చేసినా తిరిగి అది పూర్తిగా వినాశనానికి ప్రమాదంగా దారితీస్తుందని కూడా కేంద్ర పెద్దలు గట్టిగానే హెచ్చరిస్తున్నారట. chandrababu నాయుడు గారు గడిచిన కొద్ది కాలం నుంచి ysrcpparty వ్యక్తులను టార్గెట్ చేస్తూ, కార్యకర్తలను ఏకంగా ఇబ్బంది పెడుతూ, భయభ్రాంతులకు గురి చేస్తూ నేరుగా జగన్ని టార్గెట్ చేస్తాం చూడండి అంటూ వాళ్ళు చేస్తున్న కామెంట్స్ నిజంగా అది వాళ్లకు పెద్ద ఎత్తున విపత్తు కాబోతుంది. ఇదే పనిగా పెట్టుకుంటే మాత్రం మొత్తం మోసం వస్తుందన్నారు. chandrababu నాయుడు గారు ఏది ఎక్కడ ఎప్పుడు ఎలా చేయాలనే దానిపైనే ఆలోచించాలి తప్ప ప్రజల మన్ననలు ఇప్పుడు ఉండవు గనక ఖచ్చితంగా చాలా వేగంగా అడుగులు వేసేదానికి సిద్ధపడకండి అంటూ కేంద్ర పెద్దలు ఆరాధిస్తున్నారు.
మరీ ముఖ్యంగా jagan జోలికైతే పోకండయ్యా బాబు అంటూ కేంద్ర పెద్దలే ఏకంగా దిగే స్థాయికి వచ్చారంటే చూసారా క్రేజ్ ఏ స్థాయిలో ఉందో. 40% ఓటు బ్యాంకు కలిగిన జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేస్తే ఏ స్థాయిలో వాళ్ళకు విపత్తు అన్నది అందరికీ తెలిసిందే. ఎందుకయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 3.5-4 కోట్ల మంది ప్రజానికం తన వైపు నిలబడి ఉన్నారు. ఈ ముగ్గురు కలవడం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంక్ చీలిందే తప్ప సింగిల్గా జగన్ను దాటేసే ప్రసక్తి ఎవ్వరికి లేరు అన్నది, ఎవ్వరికి రాదు లేదు అన్నది క్లియర్గా తెలుస్తుంది. టీడీపీ ఒంటరిగా పోయినా, జనసేన ఒంటరిగా పోయినా, బీజేపీ ఒంటరిగా పోయినా jagan ముందు నిలబడే పరిస్థితి ఇప్పుడు లేదు, ముందు రాదు. కనుక ముగ్గురం కలిస్తేనే అధికారం అక్కడ ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ని మిస్ చేస్తే మాత్రం మొదటికే మోసం అని పైనుంచి కూడా ఎన్డీఏ నుంచి కూడా ఒత్తిడి పెరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇటీవల వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులపై జరుగుతున్న దాడులు అటుంచితే తాజాగా పాస్టర్ ప్రవీణ్ హత్య కేసు కూడా విచారణలో ఊహించని షాకింగ్ వెలుతురులో వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇలాంటివి జరగలేదు. జరిగిన ప్రాక్టికల్గా ఏం జరిగిందనేది బయటపడేది. కానీ chandrababu హయాంలో ఇలాంటివి జరగడం లేదు. పైగా సనాతన ధర్మం అని గొప్పగా చెప్పే బీజేపీ సర్కార్ ఇప్పుడు ఆ సనాతన ధర్మంలో గోవులు భారీగా చనిపోతున్నాయి. అది కూడా పవిత్రమైన ప్లేస్ తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరే ఇలాంటి దారుణ ఘటనలు చవిచూస్తున్నప్పుడు బాధ కలుగుతుంది. సుమారుగా 100 గోవులు చనిపోయాయి అంటూ వార్తలు వినబడుతున్నాయి. దీనివైపు క్లారిటీ లేదు. ఇలా తప్పుల మీద తప్పు, తప్పుల మీద తప్పు చేసుకుంటూ పోతే మాత్రం ప్రజల రగడ, ప్రజలు ఆగ్రహంతో రగిలిపోయి ఓట్లు వేస్తారు రాబోయే కాలంలో. ఏదేమైనా ప్రజల మన్ననలే మనకు ముఖ్యం. ఆ మన్ననలు లేనప్పుడు ఎంతటి పెద్దరి పార్టీ అయినా కుప్పకూలిపోతుంది. జాగ్రత్త. కేంద్రం కూడా అలర్ట్ అవుతుంది. జగన్ను ఏమనకండి అని కూటమి నేతలకే సలహాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఈ సలహాలను స్వీకరిస్తారా లేదు అని అడ్డదిడ్డంగా ముందుకు పోతారా అన్నది చూడాలి. అధికారంలోకి వచ్చేది మేమే, మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఎలా ఉంటుందో చూడండి అంటూ డైరెక్ట్గానే వైసీపీ వాళ్ళు కూడా కౌంటర్లు ఇస్తున్నారు. ఒక 4 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే ఎలాగో సంవత్సరం అయిపోయింది, మరో 3.5-4 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మీకు ఉంటుంది చూడండి అంటూ డైరెక్ట్గా చెప్తున్నారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని అడుగులు వేయగలగాలి. లేదు కాదు కూడదు అంటూ ఇష్టం ఉన్నట్టుగా ముందుకెళ్తే ప్రమాదం. ఇటీవల వైఎస్ భారతి గారిపై కూడా చాలా దారుణంగా ఒక డర్టీ ఫెలో వాడు మాట్లాడడం జరిగింది. ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్లో కూర్చోవడం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడి వైరల్ చేయాలి అన్న ఆలోచనతో కూర్చోవడం ఇది మొదటికే ముప్పు. ఇదిగో చేబ్రోలు కిరణ్ అనేవాడు దారుణంగా మాట్లాడారు. ఆడు మాట్లాడడం ఆ స్థాయిలో దారుణంగా ఉంది కాబట్టి హుటాహుటిన chandrababu ఆగ్రహించి వాడిని అరెస్ట్ చేయించారు. లేదంటే పరిస్థితి పూర్తిగా చేదాటే పరిస్థితి ఉంది. వీడిని వదిలేదే లేదంటున్నారు వైసీపీ వాళ్ళు. ఇంత దారుణంగా ఒక మహిళ మీద అనడం కరెక్ట్ కాదు. ఇది ఎన్డీఏ కూడా ఆగ్రహించిన విషయం. chandrababu నాయుడు గారు ఇప్పటికైనా సరే జాగ్రత్త పడండి. గమ్యం చేరేలోపు, గమ్యం దాటేలోపు జరగాల్సిన నష్టం జరిగిపోయినాక ఎంత దూరం పోయామన్నది కాదు, ఏం చేశామన్నది ముఖ్యంగా మారుతుంది.